బొగ్గు బ్లాకుల వేలాన్ని నిరసిస్తూ హైదరాబాద్ లో గురువారం రాజ్ భవన్ ముట్టడికి బయలుదేరిన ఏఐటీయూసీ నాయకులను అక్కడ పోలీసులు అరెస్టు చేశారు. తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకే కేటాయించాలని, కేంద్ర ప్రభుత్వం వేలంపాట నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ఆర్జీవన్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, కాంట్రాక్టు కార్మిక సంఘం నాయకులు ఎంఏ గౌస్ రాజ్ భవన్ ముట్టడికి బయలుదేరి వెళ్తుండగా మార్గ మధ్యలోనే అక్కడ పోలీసులు అడ్డగించి వారిని అరెస్టు చేసి ఎస్ఆర్ నగర్, పంజాగుట్ట, ఖైరతాబాద్ తదితర పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లారు. అక్రమ అరెస్టులను ఏఐటీయూ ఖండిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలాన్ని విరమించుకునే వరకు సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వ బొగ్గు గనుల వేలంపాట ద్వారా సింగరేణిని ప్రైవేటీకరణ చేసే విధానాలను కార్మిక వర్గం మొత్తం తిప్పికొట్టాలని కోరారు.
పోరాడతాం సింగరేణి బొగ్గు గనుల వేలంపాట రద్దు అయ్యే వరకు. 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 పోరాడతాం సింగరేణి బొగ్గు గనుల వేలంపాట రద్దు అయ్యే వరకు.
బొగ్గు గనుల వేలంకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐటీయూసీ యూనియన్ తీసుకున్న నిర్ణయం మేరకు మేము 10 రోజులుగా సింగరేణిలో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా బొగ్గు గనులని వేలంపాట పెట్టి ప్రైవేటు వాళ్ళకి అమ్ముతూ ఉన్నారు. ఒకనాడు సింగరేణి 1945 కంటే ముందు సింగరేణి ప్రైవేటు వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటే ఆనాడు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీని స్థాపించి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడి నైజాం నవాబ్ ప్రభుత్వంలోనే సింగరేణిని మేము ప్రభుత్వ రంగ పరిశ్రమగా తెచ్చుకున్నాం. అటువంటి సింగరేణి గత 60-70 సంవత్సరాలుగా ప్రభుత్వ రంగంలో నడుస్తూ సుమారు 1,00,000 మందికి పైగా కార్మికులకు ఉద్యోగాలు కల్పిస్తూ పరోక్షంగా కొన్ని లక్షల మందికి తోడ్పడుతున్నటువంటి సింగరేణిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కొరకు బొగ్గు గనులని వేలంపాట పెడతా ఉన్నారు. ఈ వేలంపాటలో అదానీలు, అంబానీలు లాంటి పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టి రేపు బొగ్గుని సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా రేటు పెంచితే విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి, ఇనుము ఛార్జీలు పెరుగుతాయి, సిమెంట్ ఛార్జీలు పెరుగుతాయి. సామాన్యుడికి ఈ దేశంలో బతికే పరిస్థితి ఉండదు. కాబట్టి బొగ్గు గనులు కేవలం కార్మికులే కాదు, దేశ ప్రజలందరికీ కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రైవేటీకరణ చేయొద్దని మేము ఈ యొక్క పోరాట కార్యక్రమం చేపడతా ఉన్నాం.